Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము 147వ కీర్తన మొదటి వచనాన్ని చూసుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిది. దేవునికి స్తోత్రం మహిమ కలుగునుగాక. దేవుణ్ణి స్తుతించాలి, యెహోవాను స్తుతించాలి, మన దేవునికి మనం ప్రార్థన చేయాలి. స్తోత్ర గానములు చేయుట మంచిది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం మహిమ కలుగునుగాక. దేవుని స్తుతించే వారిగా మనం ఉండాలి కదండి. యేసయ్య నామమును మనం స్తుతించినప్పుడు, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని కార్యములు మనం చూస్తూ ఉన్నాము. ప్రార్థన అనగా దేవునికి విజ్ఞాపన చేయడం, స్తుతించుట అనగా దేవునికి మనం ఇవ్వడం. ప్రార్థన ద్వారా కొన్ని కార్యములు మన జీవితాల్లో పొందుకుంటున్నాం. స్తుతి అనగా దేవునికి మనం ఇస్తున్నాం. దేవుడు మన జీవితంలో చేసిన గొప్ప కార్యములను బట్టి, మేలులను బట్టి మనము దేవుని స్తుతించే వారిగా ఉండాలి. యేసయ్య నామంలో మనం కీర్తనలు పాడేవారిగా ఉండాలి. ప్రభు చేసిన కార్యములు బహు గొప్పవి. ఈరోజు మనం జీవించున్నామంటే అది కేవలం దేవుని యొక్క కృప. హల్లెలూయా. మనం ఎన్నో సౌకర్యాలు కలిగి ఉన్నాము, ఎంతో మంచి జీవితాన్ని దేవుడు మనకిచ్చినాడు. ఇది ప్రభు యొక్క కృప. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, ఎందుకు మహిమపరచాలంటే, యెరూషలేమును కట్టువాడు, ఏమంటే గుండె చెదిరి వారిని ఆదరించువాడు ఆయనే అని కింది వచనాలు మనం చూస్తూ ఉన్నాం. గాయముల కట్టువాడు ఆయనే. యెరూషలేము అనగా సంఘము, సంఘాన్ని కట్టేది దేవుడే. మరి బాధల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నవారిని ఆదరించేది కూడా దేవుడే. హల్లెలూయా. అందును బట్టి ప్రభువును మనం స్తుతించాలి. ఆయన నక్షత్రములను సంఖ్యను నియమించువాడు, వాటన్నిటికీ కూడా పేర్లు పెట్టి ఉన్నాడు. ఆ పేర్లను బట్టి వాటిని పిలిచే దేవుడుగా ఉన్నాడు. ఆమెన్. హల్లెలూయా. ఎంత చక్కటి వాక్యాలు మనం చూస్తా ఉన్నాం. ప్రభు గొప్పవాడు, అధిక శక్తి గలవాడు, అధిక జ్ఞానం గలవాడు, ఆయన జ్ఞానానికి మితి లేదు. ఇలాంటి వచనాలు అన్నీ మనము కింద చూస్తూ ఉన్నాం. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేల కూల్చును. ఇందును బట్టి మనము దేవుని స్తుతించాలి. హల్లెలూయా. యెరూషలేమును కట్టే దేవుడు, సంఘాన్ని కట్టే దేవుడు, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు, ఏమంటే నక్షత్రములను సైతము పేర్లు పెట్టి పిలిచే దేవుడు, నీ గుండె చెదిరిన వారిని ఏమంటే ఆదరించే దేవుడు, ఏమంటే దీనులను గొప్పవారిగా చేసే దేవుడు, ఆదరించే దేవుడు. ఇంత గొప్ప దేవుడైనా సరే నీ మీద దృష్టి ఉంచినాడు, నిన్ను గొప్పగా చేయాలని ఆశిస్తా ఉన్నాడు. ఇలాంటి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆమెన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, మహిమపరుస్తున్నాం. అయా మహోన్నతుడైన దేవుడవు, అయా దీనులనైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు. అందును బట్టి నీకు మహిమ, ఘనత, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.
God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.